రెడీ అన్నా?
ఆగా, రెడీ స్టార్ట్.
సోదరా.
హాయ్.
హాయ్. రాజాసాబ్ మూవీ గురించి చెప్పు సోదరా.
రాజాసాబ్ టీజర్ వచ్చింది జోచ్, పుర్ర కడా ఖతర్నాక్ ఉన్నదో.
ఏయ్!
ఎట్లున్నాడు అంటే బుజ్జిగాడు సినిమా రిపీట్ అయిందో.
ఏయ్!
ఒక్క డైలాగ్ కొడతాడు ఆ ముసలోడు, వైర్ గిట్లా కొరికినా చూడరా పాట.
డప్పు బాగా కట్టాలో.
ఇంకేం చెప్పు.
ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు కన్నా, ఎట్లన్నా ప్రభాస్?
ముగ్గురు హీరోలు నడమంతల ఇట్లా ప్రభాసన ఉండి ఇట్లా
అరే అటు చూడు, నలిపేస్తున్నాడు. నేను
అని కొడుతున్నాడు తెలుసా? ఏందనుకున్నాడు, ముగ్గురు హీరోయిన్లను మొత్తం లపడా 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 కొడతాడు.
ఓకే, ప్రభాస్ అన్న అసలు
ఏ పరాపు.
ప్రభాస్ అన్న యాక్టింగ్ డాన్స్ ఎట్లా ఉంటుందన్న అసలు?
ప్రభాస్ అన్న యాక్టింగ్ కి పేరు పెట్టాల్సినోడు ఈ ఇండియాలో ఎవరు లేడు. ఎందుకు చెప్తున్నా తెలుసా? ప్రభాస్ అన్న అంటే ఒక తోపు. ప్రభాస్ అన్న అంటే సినిమా ఇండస్ట్రీలు మొత్తం పూరా ఇండియాలో మొత్తం పెద్ద బాసు అట్లుంటది.
ఓహో, ఓకే, ప్రభాస్ అన్న తోపు సినిమా రిలీజ్ అయితే ఎట్లా అనిపిస్తుంది అన్న?
నాకైతే కిరాక్ అనిపిస్తది. పైసలు మాత్రం ఊసి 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 పడతాయి. థియేటర్లలో మొత్తం పండుగ వచ్చింది రో రాజాసాబ్ వచ్చిండ్రు, పండుగ వచ్చింది రో రాజాసాబ్ వచ్చిండ్రు అనాలే.
ఇది పట్టుకో సార్,
అదే ట్రోలింగ్ చేస్తున్నారు కన్నా, ట్రోలింగ్ చేస్తున్నారు కదా ప్రభాస్ సినిమా బాగోదు ఇంకేమని.
ఏందనుకున్నారు?
ఇది పట్టుకో,
ట్రోలింగ్ చేసేటోళ్ళని నడుమంతలు పెట్టి గిబాగి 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 కొడతాం కొడుకులారే. ఏందనుకున్నారేడా రాజాసాబ్ ఫ్యాన్స్ ఈడా ఎవరు అనుకున్నారు? ఇంకొక విషయం ఏమిటంటే మారుతి డైరెక్టర్ ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతుండే, అటువంటిది చిన్న డైరెక్టర్ కి పెద్ద హీరో చాయిస్ ఇచ్చిండంటే ఎంత గొప్ప విషయం చెప్పుర్రి.
ఓకే ఓకే.
అంత గొప్ప సినిమా ఆయన చేతిలో పెట్టిండంటే అందరూ థియేటర్లో ఒక నగి నగి
ఇది పట్టుకో బ్రో ఒకసారి. అరే నేను ఇది పట్టుకో.
అని టాపలా కొట్టాలి.
డిసెంబర్ లో రిలీజ్ అయింది కన్నా సినిమా. ప్రభాస్ ఒక్కసారి నిజంగా నీకు ఆ సినిమాలో ఛాన్స్ ఇస్తానంటే ఏం చేస్తాను ఒక్కసారి?
ఆ సినిమాలో ఛాయిస్ ఇచ్చకం కాదు, జర్ర ప్రభాస్ పక్కన గిట్ల వచ్చి డోలు కొట్టమంటే ఏం లే అని కొడతా.
ప్రభాస్ కట్టి ఈ వీడియో చూసి రాన్న అసలు నీకన్నా హీరో లేదు, నా పక్కన సెకండ్ హీరో నువ్వు పెట్టుకోండి అంటే ఏంటి నీ అసలు ఫేస్ ఎక్స్ప్రెస్ ఏంటి?
అవుతుంది ఏందనుకో కళలలో అన్నతో డ్యాన్స్ చేసి వచ్చిన. కానీ అది ఒక్కటి చెప్తున్నా, ఆయన రేంజ్ ఏంది, ఆయన కథ ఏంది, ఆయన కరకన ఏమిటి, ఆ సినిమా ఇంతంత కాదు, ఇంతంత కాదు, ఇంతంత కాదు, ఇంత పెద్ద బడ్జెట్ తెస్తుంది చూసుకోర్రి.
ఓహో,
అన్ని రికార్డులు మొత్తం లేపి అవతల దిపాటి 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 కొడుతుంది.
కలెక్షన్ చెప్పన్నా, ఎన్ని కలెక్షన్ అవుతుంది సినిమా రిలీజ్ అయితే?
మళ్ళీ ఒకటి వచ్చినాక చెప్తాం, ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు హీరోయిన్లు వచ్చిండ్రు కదా,
1,00,000 కోట్లు.
ఓకే,
ఇంకా నలుగురు ఐదు మంది అయితే బాగుంటది మా ప్రభాస్ అన్న.
ఒక్కసారి డైలాగ్ ఏమన్నా చెప్తా ఉన్నా సినిమాలో ఏమన్నా?
గుర్తులేవు.
అరే కరెంట్ పోయిందిరా నాయన. ఆ ముసలోడు ఏమన్నా కొరికినా చూసుకోరా నీ ఇంట్లోకి ఇంగ్లా అంటీయా.
ఓహో ఓహో, ఓకే సూపర్ అన్న ప్రభాస్ సినిమా
ఇదే డైలాగ్. ఏంటి నీ చేతులు పట్టుకుంటే కరెంట్ షాక్ వస్తున్నది? బాగుంది చేతులు.
అరే నీకు చెల్లెలురా, మన చెల్లెలురా. సర్లే.
అరే నీకు చెల్లెలు రా భయ్, నేను బావాలి నీకు.
అవునా? సరే బో, అలాగే అలాగే బో. కానీ కానీ నా కొడక మీ చెల్లెలు నాకు ఇచ్చి పెళ్లి చేయకపోవాలి ఒకసారి కనుక.
ప్రభాస్ ఫ్యాన్స్ ఇక్కడ ఏందనుకున్నారు? ఒక్కటి చెప్తున్నా, ఈసారి ప్రభాస్ థియేటర్లలో మొత్తం గిబాగి గిబాగి కొడతాడు. రాజసాబ్ టీజర్ కాదా అది, ఒక ప్రపంచం, ఒక ట్రైలర్ కాదా అది, ఒక సినిమానే రిలీజ్ తోడేమైంది అన్నట్టు లెక్క. ఈ దాన్ని చూసుకోర్రి. ఈసారి గ్రాఫిక్స్ ఏమన్నా ఉండదా అన్న? సూపర్ ఉండదు. ఏమన్నా మ్యూజిక్ అన్నది పూర డ్రమ్ము పెట్టి టమా టమా కొట్టినట్లు ఉండదు, డమరుకం కొట్టినట్లు ఉన్నది.
దెయ్యాల సినిమానా? దెయ్యాలా?
ఓకే.
అందుకనే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ప్రభాస్ అన్న మూవీ కోసం వెయిటింగ్ చేయర్రి, అందరు చూడర్లి.
ఓకే.
ఇక నేను ఉంటా, Bye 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 bye.
టికెట్లు ఫ్రీగా ఇస్తావా?